ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, దేవుని సేవ, దేవుని యొక్క దాసుని కుటుంబం మరి అడవిలో నుంచి పాదయాత్ర చేసుకుంటూ దేవుని పరిచర్యకై నడుస్తున్న దేవుని కుటుంబం, దేవుని దాసుని కుటుంబం. మరి ఈ కాలినడకతో నడుస్తూ చేస్తున్న ఈ పరిచర్యను నిజంగా దేవుడు దీవించాలని, మా కష్టాన్ని చూసి దేవుడు అనేక ఆత్మల సంపాదన దేవుడు మాకు దయచేయాలని ఈ వీడియో చూస్తున్న మీరు అనేకులకు షేర్ చేయండి. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుని సేవలో ఆ, మా జీవితాన్ని ఆ, మా జీవితం కొనసాగించాలని మా ఆశ, మా యొక్క ఆలోచన. మా ఆయుష్కాలం అంతా దేవునిలో దారపోయాలని, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆలోచనకు అనుగుణంగా బ్రతకాలని, దేవునికి మహిమకరంగా బ్రతుకుతూ మా కుటుంబం వలె అనేక కుటుంబాలు దేవుని సేవలో దేవుని కొరకు ఇలా కొనసాగాలని, దేవుని యొక్క చిత్తములో మనం బ్రతికి దేవుడున్న లోకానికి చేరే విధంగా బ్రతకాలని దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ఆమేన్.